అందరికీ నమస్కారం. కె విశ్వనాథ్ గారు డైరెక్షన్ చేసిన ఫిఫ్త్ మూవీ ఉండమ్మ బొట్టు పెడతా. ఈ మూవీకి స్క్రీన్ రైటింగ్ ఆదుర్తి సుబ్బారావు గారు చేశారు. ప్రొడ్యూసర్ కూడా అతనే. అయితే స్టోరీ అయితే మహాదేవ్ శాస్త్రి జోషి గారు. ఆదుర్తి సుబ్బారావు గారు చాలా పెద్ద డైరెక్టర్. ఆ రోజుల్లో పెద్ద పెద్ద హిట్స్ చేసిన డైరెక్టర్. కానీ అతని మూవీ, సొంత మూవీకి కె విశ్వనాథ్ గారికి ఛాన్స్ ఇస్తూ డైరెక్షన్ మాత్రం కె విశ్వనాథ్ గారు చేస్తూ అతను స్క్రీన్ ప్లే చేసి సొంత ప్రొడ్యూసింగ్ చేసుకున్నారు. అంటే ఆ రోజుల్లో ఎంత సపోర్ట్ ఉండేది జనాలకి అంటే, మనమే అంతా సంపాదించేసుకుందాం, మనకే పేరు వచ్చేయాలి, ఇంకెవరిని రానివ్వకూడదు అన్న ఆలోచన ఆ రోజుల్లో వాళ్ళకి లేదు. వాళ్ళకి చేతనైనంత సహాయం చేస్తూ ఉండేవారు అన్నమాట. కొత్త వాళ్ళకి కొంత సపోర్ట్ ఇస్తూ ఉండేవారు. అలాగా కె విశ్వనాథ్ గారికి మంచి అవకాశాలు వచ్చాయి. సో అతను వచ్చిన అవకాశాన్ని ఎప్పుడూ చేజార్చుకోలేదు. అతను ఏంటో ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి అతను ఇంత పెద్ద స్టార్గా మారారని మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ మూవీకి ఎందుకు అతను డైరెక్షన్ చేస్తే ఇంత హిట్ అయింది అని చెప్పుకోవాలంటే చాలా హిట్ అయిన మూవీ అండి. కృష్ణ గారితో ఫస్ట్ మూవీ అవుతుంది. అయితే ఎంత హిట్ అయిందంటే ఆ రోజుల్లో అందరూ లేడీస్ తప్పకుండా చూసిన మూవీ అనమాట. అంటే అప్పట్లోని సినిమాలు ఎక్కువ మగవాళ్ళు మాత్రమే వెళ్ళొచ్చేవారు. ఎంతో బాగా బాగుంటేనే కానీ ఆడవాళ్ళని పంపించేవారు కాదని విన్నాను అనమాట. అలాంటప్పుడు కూడా ఆడవాళ్ళందరినీ తీసుకెళ్ళి చూపించిన సినిమా ఇది. ఎందుకంటే స్టోరీ పరంగా అయితే చాలా సింపుల్ అండి స్టోరీ. ఆ రోజుల్లో అందరూ పాటించే ఒక పద్ధతి ఏంటంటే, ఇంట్లో ఇల్లాలు ఇల్లుని చెక్కపెట్టుకోవాలి, ఇల్లుని శుభ్రంగా ఉంచాలి, శుచిగా ఉంచాలి, భర్తకి ప్రేమానురాగాలు పంచాలి, అండ్ ఇంట్లో మగవాడు బాధ్యతలు పాటించాలి, ఇంటి బాధ్యతని అతను భుజాల మీద వేసుకోవాలి, సంపాదించాలి, తేవాలి, భార్యకు అనురాగం పంచాలి. ఇలా ఉన్న ఇంట్లోని లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. కానీ ఏ రకంగా ఎవరి బాధ్యతలు ఎవరు చేయకపోయినా ఆ ఇంటికి దరిద్రం పడుతుంది, ఆ ఇంట్లో లక్ష్మీదేవి రాదు. ఇది అందరికీ అప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ తెలిసిన కథ అయినా కూడా సినిమాగా చూస్తే అందరూ ఎక్కువ పాటిస్తారని ఇదే పద్ధతిని, సాంప్రదాయాన్ని సినిమాలో చూపించారన్నమాట. ఆ సినిమాలో చూసింది అందరికీ నచ్చింది. దానికి తోడు పాటలు కూడా బాగున్నాయి. అండ్ హీరోయిన్ అప్పట్లో జమున గారు చాలా పెద్ద స్టార్. జమున గారికి పిచ్చి ఫ్యాన్స్ ఉండేవారు. ఆవిడ వేసిన ప్రతి సినిమా అందరూ చూసేవారు అన్నమాట. కృష్ణ గారు కొత్త అయినా కూడా కృష్ణ గారి సరసన ఆవిడ నటిస్తూ అంత పెద్ద హిట్ అయిందంటే ఆ రోజుల్లోని సాంప్రదాయాలకి విలువిచ్చే మనుషుల గురించి తెలుసుకోవడం ఎక్కువ ఇష్టపడేవారు.
అయితే ఈ స్టోరీ ఏంటంటే, ఇంట్లో ఇల్లాలు శుచిగా శుభ్రంగా బాధ్యతగా ఉంటే లక్ష్మీదేవి ఉంటుంది. మన సాంప్రదాయం, భారతీయ సాంప్రదాయం ఏంటంటే ఆడవాళ్ళు పద్ధతిగా ఉండాలి, మగవాళ్ళని ప్రేమగా అనురాగంతో చూసుకోవాలి, మగవాళ్ళు ఇంట్లో ఆడదానికి విలువ ఇవ్వాలి, ఇల్లు ఎప్పుడూ శుచిగా ఉండాలి. పూజలు పునస్కారాలు చేసేస్తే దేవుడు కనికరించడు, కానీ శుచి శుభ్రత మాత్రం అవసరం అని చెప్పే కథ. దాంతో ఈ టైటిల్ ఏంటంటే ఉండమ్మ బొట్టు పెడతా. ఈ టైటిల్ పరంగా సాంప్రదాయం ఏంటంటే ప్రతి ఆడది భర్తని తన బొట్టులో చూసుకుంటుంది. బొట్టుకి చాలా చాలా విలువ ఉంది మన సాంప్రదాయంలో. ఆడవాళ్ళు పుణ్యస్త్రీలు తప్పకుండా బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకునే అర్హత పుణ్యస్త్రీకి మాత్రమే ఉంది. అంటే భర్త ఉన్నాడా లేదో తెలుసుకోవడానికి చాలా సులువుగా ఉండేదన్నమాట. బొట్టు లేని వాళ్ళని భర్త లేని వాళ్ళని చూస్తారు. అంటే ఆడది బొట్టుకి ఎంతో విలువ ఇవ్వాలి. బొట్టు పెట్టుకుంటే భర్త ఆరోగ్యంగా ఉంటాడు, బాగుంటాడు అని అప్పుడు సాంప్రదాయం బాగా నమ్మేవారు అన్నమాట. అప్పట్లో బొట్టు అంటే కుంకుమే. అలా తర్వాత తర్వాత తిలకం వచ్చింది. ఇప్పుడు స్టిక్కర్ వచ్చినా కూడా మన జనాలు ఆడవాళ్ళు అదే సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. బొట్టు చాలా విలువ ఇస్తారు. ఆ సాంప్రదాయంలో ముత్తైదువు ఇంట్లో ఉన్నంతసేపు బొట్టు పెట్టుకుని ఉండాలి. ఎవరైనా ఇంట్లోంచి బయటికి వెళ్తున్నప్పుడు తప్పకుండా బొట్టు పెట్టుకుని వెళ్ళాలి. అలాగే ఎవరినైనా మన ఇంటికి ముత్తైదువులను ఆహ్వానించినప్పుడు వాళ్ళకి బొట్టు పెట్టకుండా పంపించకూడదు. మనం ఎవరింటికి వెళ్ళినా వాళ్ళ ఇంట్లో బొట్టు పెట్టుకుని మనం బయటికి రావాలి. ఇది మన సాంప్రదాయం. ఈ సాంప్రదాయం లక్ష్మీదేవి సైతం కూడా పాటించినట్టు ఈ సినిమాని మనకి చిత్రీకరించారు. లక్ష్మీదేవి ఏ ఇంట్లో ఉంటుంది అంటే శుచి శుభ్రత ఉన్న ఇంట్లోని, ఆడది ఇంటికి విలువ ఇచ్చిన ఇంట్లోని, అలాగే మగవాడు దుర్వ్యసనాలు లేకుండా భార్యకి ప్రేమ పంచినప్పుడు, పిల్లలకి ప్రేమ పంచినప్పుడు, బాధ్యతగా ఉన్నప్పుడు ఇంట్లోనే ఉంటుంది. అలాంటి లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలనుకుంటే ఏం చేసిందంటే ఈ కథని మనం చూసుకోవాలన్నమాట. ఏం చేసింది చెప్పాలంటే మనం కథలోకి వెళ్ళాలి. కథలో నాగయ్య గారికి నలుగురు కొడుకులు ఉంటారు. పెద్ద కొడుకు ఒక జోదగాడు, అది నాగభూషణం గారు నటించారు. ఈ నాగభూషణం గారు చాలా పెద్ద యాక్టర్. ఆ రోజుల్లో అన్ని రకాల పాత్రల్లో వేశారు అతను. ఈ పాత్రలో అతనికి విభిన్నత ఏంటంటే బుర్ర ఇలా ఊపుతూ ఉంటారన్నమాట. ఇది మేనరిజం అతనికి. ఈ బుర్ర ఊపకుండా మాట్లాడరు. ఇందులో ఈ యాక్షన్కి అతనికి చాలా గొప్ప క్రెడిట్ వచ్చింది. అలా ఇంకెవరూ నటించలేరేమో అనిపిస్తుంది అన్నమాట. అతను పెద్ద జూదగాడు, సంపాదించాడు సరికదా, ఇంట్లో డబ్బులు పట్టుకెళ్ళిపోయి పేకాట ఆడుకుంటూ ఉంటాడు. రెండో కొడుకు మనకి పెద్దగా తెలియని అతనే కానీ ఆర్జే జనార్దన్ రావు గారండి. అతను చాలా హైట్ వెయిట్ ఉన్న మనిషి. మా నాన్నగారు చెప్పేవారు, ఆంజనేయుడి పాత్రలో అతను చాలా పెద్ద పేరు తెచ్చుకున్న అతను. అతను ఒక తిరుగుబోతూ తాగుబోతూ, అతను 24 గంటలు తాగుతూ ఉంటాడు. ఇంట్లోంచి డబ్బులు పట్టుకెళ్ళిపోయి తాగుతూ ఉంటాడు. భార్యకి అస్సలు విలువ ఇవ్వడు, కానీ అవసరానికి మాత్రమే భార్యను వాడుకుంటాడు. మూడో కొడుకు చలం గారు. ఆ చలం గారు ఏంటంటే చాలా నెమ్మదైన మంచి మనిషి, కానీ భార్యకి అతిగా విలువ ఇచ్చేస్తాడు. చదువుకున్న భార్యను పెళ్లి చేసుకోవడం వల్ల ఆవిడ ఇంటి పని వంట పని ఏం చేయకపోతే ఆవిడ పనులు ఇతనే చేస్తూ ఒక వెర్రి బాగులోలాగా ఉంటాడు, అంటే చవటలాగా ఉంటాడు అన్నమాట. వీళ్ళ ముగ్గురికి భార్యలు ఎవరంటే పెద్ద కోడలు షావుకారు జానకి. ఆవిడ పాత్ర పరంగా ఎప్పుడూ దేవుడు భక్తి అంటుంది, కానీ ఆవిడ ఇంటిని భర్తని పిల్లల్ని నెగ్లెక్ట్ చేస్తుందన్నమాట. శుభ్రతని చూడదు కానీ పూజలు చేస్తుంది. పూజ చేస్తున్నంతసేపు శ్రద్ధ పెట్టదు, అటు ఇటు ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి ఆవిడ పూజకి విలువ ఇచ్చినట్టుగా ఈ సినిమాలో మనకి చెప్పలేదు. రెండో కోడలు ఏంటంటే మేనమావ కాబట్టే బావ కాబట్టే పెళ్లి చేసుకుంది. భర్త తాగుబోతూ తిరుగుబోతూ అని తెలిసినా కూడా భర్త ఇంటికి వచ్చి తను అడిగినప్పుడు సరే అని చెప్పి మామూలుగానే ఉంటుంది, కానీ బాధ్యతలు తీసుకోదు, ఇల్లు శుభ్రత చేయదు, వంట పని చేయదు. ఇద్దరు పిల్లలు మాత్రం ఉంటారు. మూడో కోడలు ఎవరో మనకు తెలియదండి, పెద్ద పేరున్న యాక్టర్ కాదు, కానీ ఆవిడ చదువుకుని వచ్చిన ఆవిడ కాబట్టి భర్తని ఒంటి మీద చేయి వేయనివ్వదు, అలాగే ఇంట్లో పనులు చేయదు, ఫ్యాషన్లు షికార్లు చేసుకుని వస్తూ ఉంటుంది. అతను చలంగారు ఆవిడకి అనుగుణంగా ఉంటారు. ఇలాంటి ముగ్గురు కొడుకులు కోడళ్ళు ఉన్న నాగయ్య గారు పాపం ఇంట్లో డబ్బు అంతా వెళ్ళిపోతుంది, పిల్లలు సరిగ్గా సెటిల్ అవ్వలేదు. అలాంటి బాధలో ఉన్నప్పుడు నాలుగో కొడుకు మాత్రమే అతనికి నచ్చినట్టుగా ఉంటాడు. అతని పాత్ర కృష్ణ గారు వేశారు. ఆ కృష్ణ గారు తండ్రి ఒకరికొకరు అర్థం చేసుకుని ఉంటారు. కృష్ణ గారికి సంబంధం చూడాలి అనుకున్నప్పుడు నాగయ్య గారు అనుకోకుండా హరిదాసు కూతురు జమున గారిని చూస్తారు. హరిదాసు గారు ధూళిపాల గారు. అందులో అతనికి ఒక మంచి పాట ఉంది, టైటిల్ బాగా హిట్ అయిన పాట ఉంది, అతను వేసిన పాట అది. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ. ఈ పాట బాగా ఫేమస్ అయిన పాట అండి. ప్రతిరోజు మాకు రేడియో ఆన్ చేయగానే ఈ పాట వచ్చేది. అంటే లక్ష్మీదేవి ఎలాంటి ఇంట్లో ఉంటుందో ఈ పాట ద్వారా మొత్తం చెప్పేశారనమాట.
అతను భిక్షాటం చేసుకుంటూ ఉంటారు. హరిదాసులు బట్టలు ఒక రకమైన డ్రెస్సింగ్ ఉంటుంది. వాళ్ళు నెత్తి మీద ఒక పాత్ర పెట్టుకుని చిడతలు వాయిస్తూ వాళ్ళు భిక్షాటం చేసుకుంటారు. ఆ భిక్షలో వచ్చిన డబ్బులతోటే వాళ్ళు బతుకుతారు. అతనికి హీరో కూతురు జమున గారు, ఆవిడ హీరోయిన్. ఆవిడ చాలా పద్ధతిగా సాంప్రదాయంగా పెరుగుతుంది. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటుంది, ఆవును పెంచుతుంది, ఆవుకి పూజలు చేస్తుంది, పెద్దవాళ్ళంటే గౌరవ మర్యాదలతో ఉంటుంది. ఆవిడని చూసిన వెంటనే నాగయ్య గారు నాలుగో కోడలుగా చేసుకోవాలని తీసుకెళ్తారు. అయితే ఆయన అంత పెద్దింటికి మా పిల్ల సరిపోదని తెలుసుకున్న అదృష్టవంతురాలు నా కూతురు అని చెప్పి ధూళిపాళ్ల గారు వాళ్ళ ఇంటికి పంపిద్దాం అనుకుంటే అనుకోకుండా ఇతని మీద ఒక దొంగతనం మోపుతారు. కానీ నాగయ్య గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని జమున గారిని వాళ్ళ ఇంటికి పట్టుకెళ్తారు. జమున గారు ఎంతో చక్కగా పద్ధతిగా ఆ ఇంటిని తీర్చిదిద్దుతారు. వాటాలు వేసుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు ఇల్లు ఊడవాలనుకుంటే అక్కర్లేదని ఆవిడే ఊడుస్తారు. ఇంటి సామాన్లన్నీ ఒక దగ్గర చక్కగా పద్ధతిగా పెడతారు. అలాగే పిల్లలు అందరికీ మంచి చెడు నేర్పిస్తారు. పిల్లలందరికీ చెప్తారు, ఇల్లు శుభ్రంగా ఉంటే మనకి దేవుడు కరుణిస్తాడు అని చెప్తారు. ఆ పిల్లల్ని ఓ పద్ధతిలో పెంచుతారు. అలాగే భర్తతో ప్రేమ అనురాగం కూడా ఉంటుంది. ఇంతకుముందు మీకు చెప్పాను కదండి, కె విశ్వనాథ్ గారికి రొమాంటిక్ సీన్స్ ప్రజెంట్ చేయడంలో కూడా అతను చాలా ఇంపార్టెంట్ రోల్ తీసుకుంటారు. కృష్ణ గారు జమున గారి మధ్య ఒక మంచి అనుబంధాన్ని చూపిస్తారన్నమాట. ప్రేమగా అభిమానంగా ఉండడం, హీరో హీరోయిన్స్ అంటే ఎలా ఉంటారో అలా ఉంటారనమాట. అంత ప్రేమ అభిమానాలు భర్తకి పంచుతుంది. కృష్ణ గారు అన్నయ్యల పద్ధతి నచ్చక కొంచెం కోపంగా ఉన్నా కూడా అతన్ని కూడా మలుచుకుని బావగారులకి మర్యాద ఇవ్వాలి, తోటికోడలకి సహకారంగా ఉంటుంది ఆవిడ. వాళ్ళకి పొలంలోని పంటలు పండకపోతే మనమే ఒక బావి తవ్వుకుందాం మన పొలంలో అని చెప్పి బావి తవ్వేస్తుంది. దానికి ఎవ్వరూ సహకరించరు. అన్నయ్యలందరినీ అడుగుతాడు, పనిచేసి సహాయం చేయండి అంటే చేయమంటారు, డబ్బులు పెట్టండి అంటే పెట్టమంటారు. పాపం కష్టపడితే ఎంతకీ నీరు రాకపోతే పాపం బాధపడినా కూడా ఆఖరి ప్రయత్నం చేయండి అని ఏడుస్తుంది జమున. ఏడిస్తే ఆఖరి ప్రయత్నంగా నీళ్ళు పడతాయి. దానివల్ల చక్కగా పంటలు పొలాలు పెరుగుతాయి. దానికి కారణం షావుకారు జాన్ గారు ఏమంటారంటే, నేను చేసిన పూజలకే ఇదంతా వచ్చిందని. అప్పటికి జమున గారు ఏం బాధపడరు, దాన్ని కూడా సరదాగానే తీసుకుంటారు. ఇలాగ పొలం పనులు అవన్నీ చేసుకుంటూ ఉన్నప్పుడు మళ్ళీ అన్నగారులు ఇద్దరు ఆ పొలం నీరుని ఎవరికో అమ్మేసి డబ్బులు చేసుకుని వాళ్ళ వ్యసనాలకి తగిలేస్తారు. దానికి కృష్ణ గారు బాధపడినా కూడా జమున గారు నచ్చ చెప్తారు. అయితే ఈవిడ ప్రెగ్నెంట్ అవ్వడం, ఈవిడ పురుటికని ఇంటికి వెళ్ళడం వల్ల ఈవిడ ఒక లక్ష్మీదేవిని పూజించుకుంటారు. తండ్రి అయ్యో నేను పెళ్ళికి ఏమీ ఇవ్వలేకపోయాను, కనీసం ఈ లక్ష్మీదేవి బొమ్మను ఇచ్చి వెళ్తానని చెప్పి వచ్చి జమున గారికి ఒక లక్ష్మీదేవి బొమ్మను ఇస్తారు. ఆవిడ ఆ లక్ష్మీదేవిని పెట్టి ఉత్తిత్తనే పూజ సింపుల్గా పూజలు చేస్తుందన్నమాట. చుట్టూరు శుభ్రంగా చేసి ముగ్గులు పెట్టి దండ వేసి పూజ చేసి పనులు మాత్రం చేసుకుంటుంది. ఈ పూజకే లక్ష్మీదేవి కటాక్షించింది. ఎందుకంటే శుభ్రం శుచి కావాలనుకుంటుంది అన్నమాట. అలాగా కటాక్షించిన లక్ష్మీదేవి వల్ల వీళ్ళ ఇంట్లో డబ్బు బాగా పెరిగి సంతోషంగా ఉంటారు. కానీ ఈవిడ ప్రెగ్నెంట్ అయ్యి పురిటికి ఇంటికి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ వీళ్ళందరూ ఇంటిని అశ్రద్ధ చేయడం వల్ల లక్ష్మీదేవికి బాధ అనిపిస్తుంది. కానీ ఈవిడని చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోతే పద్ధతి కాదని ఆవిడ వచ్చే వరకు ఓపికగా ఉంటుంది. ఈ కష్టాలన్నీ మళ్ళీ వెనక్కి రిపీట్ అయ్యాయని పురటాలైనా కూడా తెలుసుకుని అనుకోకుండా సడన్గా జమున గారు ఇంటికి వస్తారు. ఇంటికి వస్తే అంతా అల్లకల్లోలంగా ఉంటుంది. మళ్ళీ బావగారులు డబ్బులు తగలేస్తారు, ఇంట్లో శుభ్రం లేదు, శుచి లేదు, డబ్బు అంతా నష్టపోయారు. బావగారులు ఇద్దరిని పోలీసులు పట్టేసుకుంటారు. ఎందుకంటే ఒకడు జూదగాడు, ఇంకొక అతను తిరుగుబోతుగా ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళిపోయి వాళ్ళకి ఇచ్చేసి తగలేస్తే పోలీసులు పట్టుకుంటారు అన్నమాట. పేకాట ఆడినందుకు, వ్యభిచారం చేసినందుకు ఇద్దరిని పట్టుకుని వెళ్ళిపోతారు. నాగయ్య గారు చాలా బాధపడుతూ వెళ్ళిపోతుంటే ఈ విషయం ఆ ఇంట్లో తను పెంచుకున్న ఆవు చెప్పడం కోసం జమున గారి ఇంటికి వెళ్ళిపోతుంది. అదంతా కొంచెం సెంటిమెంట్ ఎక్కువగా చూపించినా కూడా ఆ రోజుల్లో ఆ నమ్మకాలు ఉండేవన్నమాట. ఆవు మన ఇంటికి వచ్చిందని తెలుసుకుని ఆవిడ ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. పురుటాలు అమ్మ ఇలా వెళ్ళొద్దని వాళ్ళ మేనత్త చెప్పినా కూడా బిడ్డను పట్టుకుని వచ్చేస్తుంది. బొట్టు పెట్టుకుని వెళ్ళమ్మా అని వాళ్ళ అత్త చెప్తే బొట్టు పెట్టుకుని వచ్చేస్తుంది. ఆ ఇంటికి వచ్చిన వెంటనే ఈవిని చూడగానే లక్ష్మీదేవి ఈవిడ దగ్గరకు వచ్చి, తల్లి నువ్వు చేసిన పూజల కోసం నేను ఇంట్లో ఉన్నాను, కానీ నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నన్ను వీళ్ళు బాగా చూసుకోలేదు, నేను ఇంట్లో ఉండను, నేను వెళ్ళిపోతాను అంటది. అప్పుడు లక్ష్మీదేవిని ఎంతలాగో బ్రతిమలాడుతుంది జమున. కాదమ్మా, ఇది నా ఇల్లు కదా, నేను చేసిన పూజల కోసం నువ్వు ఉండు, నన్ను కనికరించు అంటే, నువ్వు పూజలు చేస్తున్నావు కానీ వీళ్ళు నన్ను దూషిస్తున్నారు, నువ్వు బయటికి వెళ్ళిపో, అప్పుడు నేను నీతో వస్తానంట. అంటే ఆ రోజుల్లో కలిసి ఉంటేనే సుఖం ఉంటుంది, కలిసి ఉండాలి అని చెప్పే స్టోరీల్లో కూడా ఎప్పుడూ కలిసి ఉండి గొడవలు పడే కన్నా విడిపోతే మంచిది అన్నట్టు లక్ష్మీదేవి చేత చెప్పించారు ఈ కథలో. ఈ జమున అంటది, మేము కలిసి ఉన్నాం కదమ్మా, నువ్వు ఉండాలి అంటే, ఎవరు కలిసి ఉన్నారు, నువ్వు ఉన్నావు, వాళ్ళు నీతో ఉండట్లేదు, కలిసి ఉండి తిట్టుకునే కన్నా నువ్వు వెళ్ళిపోయి సుఖపడితే మంచిదని లక్ష్మీదేవి చెప్తారు. కానీ జమున గారికి అది నచ్చదు.
ఆవిడంటారు, ఈ ఇల్లు దాటి నేను వెళ్తే నా పరువు పోతుంది, నా నాన్నగారి పరువు పోతుంది, మా మామగారి పరువు పోతుంది, ఆఖరి దాన్ని చిన్నదాన్ని నేను అలా చేయకూడదు, నేను ఇంట్లో ఉంటాను, నేను నీకు పూజలు చేస్తాను, నువ్వు ఉండు అంటే, నువ్వు ఇంట్లో ఉంటే నేను ఉండను, నువ్వు బయటికి వెళ్ళిపోతే నేను వస్తాను అంటారు. ఆవిడ్ని ఇంకా ఒప్పించలేక ఈవిడ ఏం చేస్తారంటే, ప్రతి ముత్తైదు బొట్టు పెట్టుకునే వెళ్ళాలి కదా, బొట్టు పెట్టుకోకుండా వెళ్ళకూడదు కదా అని చెప్పి, అమ్మ ఇవాళ శుక్రవారం కదా, నీకు వెళ్ళిపోతాను అంటున్నావు, బొట్టు పెడతాను ఉండమ్మా, బొట్టు పెడతాను అని చెప్తారు. అయితే లక్ష్మీదేవి బొట్టుకి ఎంత విలువిస్తారో ఆడవాళ్ళు లక్ష్మీదేవితో సైతం చూపించారనమాట. బొట్టు పెట్టించుకోకుండా ఆవిడ ఇంట్లోంచి వెళ్ళడం ఇష్టం లేక ఆవిడ ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆవిడ ఎంతో సాంప్రదాయంగా పిల్లని ఉయ్యాలు కట్టి పిల్లని వేసి, అలాగే గుమ్మంకి బొట్టు పెట్టి, తులసి కోటలకి బొట్టు పెట్టి, నూతికి బొట్టు పెట్టి, అందరికీ బొట్టు పెడుతుంటే మనకు అర్థమవుతుంది ఈవిడేదో త్యాగం చేయడానికి సిద్ధపడుతుందని. ఏంటంటే ఆ త్యాగం, ఆవిడ లక్ష్మీదేవిని శాశ్వతంగా వాళ్ళ ఇంట్లో ఉంచాలి. శాశ్వతంగా ఆవిడ ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలి అంటే ఏం చేయాలి? ఆవిడ ఒప్పుకోవటం లేదు. కాబట్టి బొట్టు మాట మీద ఆవిడ ఉంచేయడం కోసం ఆవిడ నూతులో దూకేస్తారు. నూతిలో దూకిగానే లక్ష్మీదేవి తెలుసుకుని, అయ్యో ఇంత త్యాగం చేసింది ఏంటి ఈ పసిపిల్ల, ఈ పిల్ల ఎంతో పూజలు చేసింది, నేను ఉందాం అనుకోకుండా నేను వెళ్ళిపోవడం వల్ల ఈ అమ్మాయి ఇంత త్యాగం చేసింది, నేను బొట్టు పెట్టుకోవడం కోసం ఆగుతానన్న నమ్మకంతో ఆవిడ ఇంత త్యాగం చేసింది, కాబట్టి ఆవిడ నమ్మకాన్ని నేను తీయకూడదని చెప్పి ఆ ఇంట్లో స్థిరంగా ఉండిపోవడం కోసం ఆ చంటి పిల్లలోకి ఆవిడ వెళ్ళిపోతుందన్నమాట. ఆ తర్వాత ఆ ఇల్లంతా కలకల్లాడుతూ పెద్ద పేరు తెచ్చుకుంటారన్నమాట. రైతులుగా పెద్ద పేరు తెచ్చుకొని ఆ ఊరంతా ఎంతో బాగా గొప్పగా చెప్పుకునే ఇల్లుగా ఎంతో డబ్బుతో విలసిల్లుతూ ఉంటారు. నాగయ్య గారు స్టోరీ ఓపెనింగ్లోనే ఒక పిల్లని చూపించి ఈ అవార్డు అంతా ఈ పిల్లకి ఇవ్వండి అంటే ఎందుకు అని అడిగితే ఈ స్టోరీ ఫ్లాష్ బ్యాక్గా చెప్తారనమాట. జమున గారి చిన్న కూతురు రూపంలో లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండిపోయింది. అంటే ఆడది ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఆడది బొట్టుకు విలువిస్తుంది కాబట్టి లక్ష్మీదేవి మనం ఇంట్లో ఉండాలనుకుంటే లక్ష్మిని మనం పూజిస్తూ ఉండాలి అని చెప్పిన కథ ఇది. ఇందులో పాటలు కూడా మంచి పాటలే ఉన్నాయండి. ఆ పాటలకి బాగా ఫేమస్ వచ్చింది ఆ దొంగ కలువరి కుళ్ళు తురిగలాడినా. ఈ పాట జమున గారు పాపను పట్టుకొని పాడుతుంది. ఆ పాట బాగా హిట్ అయిందండి. అలాగే బావగారి పిల్లలతోటి శుభ్రంగా ఉంటే చాలు, గుడి ఎక్కడో లేదు మన మనసులోనే ఉంది అని చెప్తూ ఒక పాట ఉందండి.
అది అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపముంది, అది ఏ దైవం. ఈ మూడు పాటలు చాలా హిట్ అయిన పాటలు. శ్రీశైలం మల్లన్న శిరవంచేనా, ఆ పాట చాలా మీనింగ్ఫుల్గా తీసిన పాట అండి. పొలంలో నీళ్ళు పడట్లేదని కాన్వర్జేషన్లో శివుడు తలెత్తుకుని ఉన్నాడు, గంగ మన దగ్గర రాదు అంటాడు కృష్ణ. అంటే లేదు, గంగ పడుతుంది, మనం పొలాన్ని బావి తవ్వుదాం అని అన్నప్పుడు ఆవిడ అంటుంది, శివుడు తల వంచి ఆ గంగాదేవిని మనకి ఇస్తాడేమో, వంచితే ఆ నీరు కింద పడుతుంది కదా అని జమున అంటది. ఆ నీరు పడినప్పుడు ఆ సందర్భానికి సమయానికి సరిగ్గా సరిపోయేటట్టు శ్రీశైలం మల్లన్న తల వంచాడు, మనకి పొలంలో నీరు వచ్చాయని చెప్తారు. ఆ రోజుల్లో పాటకి సినిమాకి సందర్భాలు బట్టి పాటలు ఉండేవి, ఆ రచనల్లో చాలా మీనింగ్ ఉండేది. సో మంచి హిట్ అయిన మూవీ అండి, మీరు తప్పకుండా చూస్తారని నేను అనుకుంటున్నాను. నా స్టోరీ వింటే చాలు సినిమా కనిపించినట్టు అనిపిస్తుంది అని అనిపిస్తుందేమో అని నాకు ఆ కమెంట్ కావాలి. ఇంకా బాగా చెప్పమంటే ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాను. మీ అడ్వైజులు నాకు కమెంట్ రూపంలో కావాలి, తప్పకుండా కమెంట్ చేయండి. నచ్చితేనే లైక్ చేయండి, నచ్చితేనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు, వ్యూస్ అయితే వస్తున్నాయి. సో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. అందరూ ఇదే చెప్తున్నారని రొటీన్గా ఉందని అనుకోకండి, చెప్పిన వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం. సబ్స్క్రైబర్స్ అంటే ఇంతమంది మమ్మల్ని చూసారన్న ఆనందం మాకు ఉంటుంది. Please like, share, comment and subscribe. Thank you, thank you so much. మీరు నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. పాతకాలం కథలు, పాత పద్ధతులు, పాత సాంప్రదాయాలే చెప్తున్నానని ఎక్కువ వ్యూస్ రావట్లేదు, ఎక్కువ హిట్ అవ్వట్లేదు అని నేను డిసప్పాయింట్ అవ్వట్లేదండి. ఎంత వస్తే అంతే వచ్చింది. నేను చెప్పాలనుకున్నది నేను చెప్తున్నాను. ఎంతమందికి కన్వే అయితే అది అంతమందికే కన్వే అవుతుంది. ఎక్కువ మందికి కన్వే అయ్యేటట్టు చేయాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.